మంచిర్యాల పట్టణంలో బీజేపీ నాయకుడు మెట్టుపల్లి జయరామరావుపై Congress గూండాలు చేసిన దాడిని ఖండిస్తూ బీజేపీ నాయకులు నిరసన ర్యాలీ చేపట్టారు. దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. బీజేపీ జిల్లా కార్యాలయం నుండి డీసీపీ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం డీసీపీకే బీజేపీ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు రఘునాథ్ వినతి పత్రం అందించారు.
గతంలో జీవి సుధాకర్ రావు గారు, హనుమంతరావు గారు, అరవింద్ రెడ్డి గారు లాంటి నాయకులు, మురళీ మనోహర్ రావు గారు, వీళ్ళందరూ కూడా ఎమ్మెల్యేగా చేసి చేసినప్పుడు వీళ్ళందరూ కూడా మంచి పనులు చేసి ప్రజలను గెలవాలని, ప్రేమతోటి గెలవాలని. కానీ ఇప్పుడు వచ్చిన కొత్త ఎమ్మెల్యే ఈ సంవత్సరం నుంచి మనం చూస్తే భయపెట్టి బెదిరించి ప్రజలను గెలవాలని. ప్రజాస్వామ్యంలో గుర్తుపెట్టుకోవాలి, ప్రజలన్నీ గమనిస్తారు, సరి అయిన సమాధానం చెప్తారు, సరి అయిన సమా సమయంలో సమాధానం చెప్తారు. బీజేపీ పార్టీ నాయకులను, కార్యకర్తలను ప్రశ్నించిన వాళ్ళందరినీ బెదిరిస్తారు, అక్రమ కేసులు పెట్టడం, స్టేటస్ పెట్టుకున్నందుకు కేసులు పెట్టడం, ఓసీల లారీలు స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వాలంటే మా బీజేపీ కార్యకర్తని వారం రోజులకు జైలుకు పంపుతారు. నిన్న బీజేపీ సీనియర్ నాయకులు, గతంలో అనేక పార్టీల పనిచేసిన జయరామరావు గారు ఇక్కడ ఫిష్ మార్కెట్కి వెళ్తే అక్కడ ఒక నలుగురు వచ్చి విపరీతంగా కొట్టి దాడి చేసారు, చెవుల నుంచి రక్తం వచ్చేలా. ఇది ఎవరు చేయించిండ్రు? ఇది ఎమ్మెల్యే యొక్క అనుచరుడు చేయించారు.